హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు నేను లివర్ ఫ్రై చేస్తున్నాను. కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్, కొద్దిగా చూడండి ఓపికతో. నేను ముందే ఆయిల్ పోసేసాను, ఎందుకంటే ఇది కొద్దిగా స్లోగా హీట్ ఎక్కుతుంది రైస్ కుక్కర్. ఒకసారి మూత పెట్టాను అనమాట హీట్ ఎక్కాలని చెప్పి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము, అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం ఇప్పుడే. అప్పుడప్పుడు కొద్దిగా ప్రయోగాలు చేస్తుంటాను అనమాట. అలా చేస్తాం కదా మనం కూడా చేద్దాం అన్నట్టు చిన్న చిన్న వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ వీడియో, అంటే కుకింగ్లో ఇదే ఫస్ట్ వీడియో. అలాగే కొద్దిగా అంతా మనం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే మనకు ఆనియన్స్ అనేది తొందరగా ఉడకడానికి సాల్ట్ ఉపయోగపడుతుంది అన్నట్టు. అంటే ఆ వాటర్ని, ఆ ఆనియన్స్లో ఉన్న వాటర్ని అబ్జర్వ్ చేసుకొని తొందరగా ఉడకడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకని మనం ఎప్పుడైనా సరే ఆనియన్స్ వేయగానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సరే మళ్ళీ ఒకసారి కలుపుకుందాము కొద్దిగా అటు ఇటు. ఒకసారి మూతోటి పసుపు వేసుకుందాము. పసుపు కూడా చూసి వేసుకోండి, కొద్దిగా ఎక్కువ అయితే మళ్ళీ పసుపు వాసన వస్తుంటుంది అనమాట, టేస్ట్ అది ఫ్లేవర్ అనిపిస్తుంటుంది, కొద్దిగా చూసి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను స్వయంగా దంచాను నేనే, ఎందుకంటే ఫ్రెష్ వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవరు బాగుంటుంది, స్మెల్ అయినా సరే టేస్ట్ అయినా సరే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఏ కర్రీస్ అయినా మనం ఫ్రెష్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అంటే మీకు ఆల్రెడీ తెలుసు, కాకపోతే మరి చెప్తున్నా. కొద్దిగా అక్కడక్కడ కలుపుకొని ప పచ్చివాసన పోయేంత వరకు అలా ఉంచేసి మనకు మెయిన్ ఐటము ఇప్పుడు కలుపుకుందాం లివర్స్ని. ఏమనుకోకండి, కొద్దిగా ఫస్ట్ వీడియో కాబట్టి కొద్దిగా అలా తడబడుతున్నాను, ఏమనుకోకండి. లివర్స్ వేసేసుకుందాము మొత్తం. అందులో కొన్ని గుండెకాయలు కూడా ఉన్నాయి, అతను ఎక్స్ట్రా వేసాడు తర్వాత లాస్ట్లో. సరే అలా కలుపుకుందాము లైట్గా. కొద్దిగా అంత చెప్పాను కదా ఇందాక, ఏదైనా సరే నేను కొద్దిగా ఉడకడం కోసం సాల్ట్ వేస్తాను అనమాట. ఇప్పుడు కూడా కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే కొద్దిగా ఆ ముక్కలకి సాల్ట్ అనేది అబ్జర్వ్ అవుతుంది, అలాగే ఉడకడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకని నేను సాల్ట్ వేస్తాను. అంటే లైట్ లైట్గా వేస్తాను, కూర మొత్తానికి సరిపడంతనే వేస్తాను, ఎంత వేయాలో అంతే వేస్తాను అనమాట. మరీ ఎక్కువ వేస్తే ఉప్పిసం కాకుండా చూసుకుంటూ వేస్తుంటాను అనమాట. ఇప్పుడు కారం వేస్తాను. కారం కూడా ఎలా అంటే కొందరు ఉప్పు పట్టించేటప్పుడు కారం పట్టించేటప్పుడు ఉప్పు యాడ్ చేస్తారు, కొందరు యాడ్ చేయరు. యాడ్ చేయని కారంలో ఉప్పు లేనప్పుడు మనం కారం వేసిన వెంటనే ఉప్పు కూడా వేయాలన్నట్టు. మేము కారం కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువనే వేసుకుంటాను ఎప్పుడైనా, నాన్ వెజ్లో మాత్రమే. ఎందుకంటే మా సైడ్ తెలంగాణ కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే తింటాం నాన్ వెజ్లో. చెప్పాను కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను, ఎందుకంటే లేకుంటే చేదెక్కుతుంది అన్నట్టు ఉప్పు లేని కారం వేసినప్పుడు. అందుకని నేను కారం వేసిన వెంబటే ఉప్పు వేస్తాను అన్నమాట. ఒకసారి కలుపుకుందాము. సరే, కొద్దిగా అక్కడక్కడ క్లిప్స్ మిస్ అయినాయి, ఏమనుకోవద్దు. అలా కొద్దిసేపు ఉడకనివ్వాలి కారం అంతా. ఉడికిన తర్వాతకి మనం లైట్గా కొత్తిమీర చల్లుకొని దింపేసుకుందాం. అయిపోయింది. లాస్ట్ మీద కొద్దిగా మిస్ అయింది, కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుందాం.